ఏప్రిల్ ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదవ తారీఖులలో dhanassu రాశి వారికి ఖచ్చితంగా జరిగేది teliste ఎగిరి గంతేస్తారు. శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ముఖము, హస్తము, రేఖలు చూసి జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యలు అయినా ఫోన్ ఆన్లైన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. వ్యాపారము, చదువు, ఉద్యోగము, సంతానము, విదేశీ ప్రయాణం, ప్రమోషన్, రాజకీయం, కోర్టు కేసులు, ప్రేమ, భార్యాభర్తల మధ్య సమస్యలు, కుటుంబ ఆరోగ్య సమస్యలు ఉన్న ముఖము చూసి జ్యోతిష్యం చెప్పబడును. దానికి పరిష్కారం చెప్పబడును. నమ్మకంతో గురువు గారిని ఒక్కసారి సంప్రదించండి. మీకున్నటువంటి ప్రతి సమస్యలు తొలగిపోతాయి. ఇక వీరి యొక్క కాంటాక్ట్ నెంబర్ వచ్చి nine zero one four one zero five double four three. Dhanassu రాశి వారి యొక్క జీవితంలో ఒక కొత్త వెలుగు అనేది నిండబోతూ ఉంది. dhanassu రాశి వారు తప్పకుండా ఈ వీడియోని ఎక్కడ ఉన్నా సరే చూడండి. అలానే వీరికి కోటీశ్వరులు అయ్యేటటువంటి యోగం కూడా ఉంది. ఇక dhanassu రాశి వారికి జరిగేటటువంటి శుభ అశుభ ఫలితాలు ఏమిటి, అలానే వీరికి జరిగేటటువంటి అత్యంత గొప్ప అంటే ఫలితం ఏముంటుంది, వీరికి ఎలాంటి దానిలో శుభవార్త అనేది అందుతుంది అనేటటువంటి పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక dhanassu రాశి అనేది రాశి చక్రంలో తొమ్మిదవ రాశి. మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులని dhanassu రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశ్యాధిపతి వచ్చేసి గురువు మరియు బృహస్పతి. ఇక dhanassu రాశి వారి యొక్క వ్యక్తిత్వం విషయానికి వస్తే గనక ఈ రాశి వారు చాలా మంచి వ్యక్తులు. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తుల గురించి పూర్తి వ్యక్తిత్వం అలానే ఎలా ఉంటుంది, ఎలా ఉండబోతుంది, ఏ దైవానుగ్రహం ఉంది, ఏ దైవాన్ని ఆరాధించాలి, ఏది శుభం కలుగుతుంది, ఏది కలిసి వస్తుంది అనేటటువంటి పూర్తి అంశాలను తెలుసుకుందాం. ఇక dhanassu రాశి అంటే చాలా మంచి రాశి. ముఖ్యంగా చెప్పాలి అంటే గనక లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం ఉన్నటువంటి రాశులలోకెల్లా dhanassu రాశి కూడా ఒకటి అని చెప్పుకోవచ్చు. లక్ష్మీదేవి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహంతో ఉన్నటువంటి రాశి dhanassu రాశి. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి గోచారం కూడా ఈ సమయంలో చాలా అనుకూలంగా ఉంది. గోచార ఫలితాలు చాలా అనుకూలంగా అద్భుతంగా ఉన్నాయి అని చెప్పుకోవచ్చు. dhanassu రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి జీవితంలో కూడా చాలా మంచి జరిగే అవకాశం ఉంది. ఫ్యూచర్లో కూడా చాలా మంచి జరిగే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది ఈ రాశి వారికి. అంతేకాకుండా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఏ విషయంలో అయినా సరే ఈ సమయంలో పై చేయి వారిదే అని చెప్పుకోవచ్చు. అద్భుతంగా గోచారం అయితే నడుస్తూ ఉంది. వీరికి ఈ సమయంలో ఉన్నటువంటి గోచార ఫలితం అనేది వీరి యొక్క ప్రతి విజయానికి కూడా కారణమవుతుంది అని చెప్పుకోవచ్చు. ఖచ్చితంగా ప్రతి ఒక్క విజయానికి కూడా కారణమవుతుంది. వీరు ఈ సమయంలో చేస్తున్నటువంటి ప్రతి పని కూడా విజయవంతమవుతుంది. కష్టాలు ఎన్ని ఇదివరకు ఎదుర్కొన్నా ఇక నుండి వీరికి ఉన్నటువంటి అన్ని రకాల కష్టాలు, దరిద్రాలు, సమస్యలు తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి అన్ని రకాల దరిద్ర బాధల నుండి కూడా విముక్తిని పొందబోతూ ఉన్నారని కూడా చెప్పుకోవచ్చు dhanassu రాశివారు. ఇలా dhanassu రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి మాత్రం ఈ సమయం చాలా అనుకూలంగా ఉంది. ఈ సమయంలో వీరికి అనుకూలమైనటువంటి గోచారం ఉంది అని హండ్రెడ్ పర్సెంట్ కూడా చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారికి శివ శివుడి అనుగ్రహంతో పాటు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కూడా ఎక్కువగా ఉంది. తద్వారా వీరు ధనవంతులుగా మారబోతూ ఉన్నారు అని చెప్పుకోవచ్చు. వీరికి ఈ సమయంలో శుభవార్తలు ఎక్కువగా వస్తాయి. కొంతమందికి కష్టాలు ఉన్నప్పటికీ మరికొంతమందికి మాత్రం ఆ కష్టాల నుండి విముక్తి లభిస్తుంది. అంటే అందరూ అంటే dhanassu రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఒకే రాశికి చెందినటువంటి వ్యక్తులే అయినప్పటికీ వారికి ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా ఫలితం అయితే ఉంటుంది అని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి గోచారం చాలా అనుకూలంగా ఉంది. గోచార ఫలితాలు కూడా చాలా అనుకూలంగా అద్భుతంగా ఉన్నాయి అని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి ఖచ్చితంగా ప్రతి విషయంలోనూ శుభం జరుగుతుంది. శుభవార్తలు వింటారు. శుభప్రదమైనటువంటి అంటే రోజులు ఇవి మీకు అని చెప్పుకోవచ్చు. dhanassu రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఐశ్వర్య యోగం ఎక్కువగా ఉంది. కొద్దిగా ఎక్కువగా కష్టపడితే ఖచ్చితంగా ధనవంతులుగా మారుతారు. పేదవారు కూడా ధనవంతులుగా మారుతారు. దైవానుగ్రహంతో వీరు ఎక్కువగా ధనవంతులుగా మారుతారు. దైవం యొక్క అనుగ్రహం అనేది వీరికి ఈ సమయంలో ఉంది అని చెప్పుకోవచ్చు. ఈ దైవానుగ్రహంతో ఖచ్చితంగా వీరు ఇక ఈ dhanassu రాశి వారికి కోటీశ్వరులయ్యే యోగం కూడా, రాజయోగం అయ్యే యోగం కూడా ఉంది అని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి గోచారం అనుకూలంగా అద్భుతంగా ఉన్నందువల్ల ధనవంతులయ్యే యోగం కూడా ఉంటుంది. ఇక ఈ రాశి వారికి ఏప్రిల్ ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదవ తారీఖు వరకు కూడా వీరికి శుభగడియలే ఉన్నాయి. ఈ రోజుల్లో వీరు అంటే నూతనంగా ఏదైనా ప్రారంభించాలి అనుకున్నా, నూతనంగా ఏదైనా మొదలు పెట్టాలి అనుకున్నా సరే వీరికి శుభయోగం ఉంటుంది, శుభకాలం ఉంటుంది అని చెప్పుకోవచ్చు. కనుక వీరు ఈ రోజుల్లో ఏదైనా సరే సాధించవచ్చు, అనుకూలంగా ఉంటుంది. గోచారం వీరికి చాలా అనుకూలంగా అద్భుతంగా ఉంటుంది అని చెప్పుకోవచ్చు dhanassu రాశి వారికి. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి చాలా బాగుంటుంది అని చెప్పుకోవచ్చు. ఖచ్చితంగా వీరికి గోచార ఫలితాలైతే అనుకూలంగా ఉన్నాయని కూడా చెప్పుకోవచ్చు. ఇక వీరు చాలా ఎదిగేటటువంటి పరిస్థితి కూడా ఈ సమయంలో వీరికి కనిపిస్తూ ఉంది. ఎదుగుదల అనేది ఎక్కువగా ఉంది అని చెప్పుకోవచ్చు. ఇక వీరికి ఎలాంటి పరిస్థితుల్లోనైనా లక్ష్మీదేవి మాత్రం తోడుంటుంది. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో ధనం అనేది ఖచ్చితంగా వీరికి ఏదో ఒక రూపంలో వస్తూనే ఉంటుంది. శుభవార్తలు ఏ విధంగా వింటారు అంటే, నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో అలాంటి వ్యక్తులు ఉద్యోగం రావటం కానీ, అలాంటి వారికి ఉద్యోగం లభించటం కానీ, ఉద్యోగపరంగా శుభవార్తలు వినటం కానీ జరుగుతుంది. అంతేకాకుండా ఉద్యోగపరంగానే కాకుండా వ్యాపారంలో కూడా వీరికి లాభసాటిగా ఉంది అని చెప్పుకోవచ్చు. వ్యాపారం నూతనంగా మొదలు పెట్టాలి అనుకునే వారు కూడా నూతన వ్యాపారాన్ని నిస్సందేహంగా మొదలు పెట్టవచ్చు. ఇలా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి చాలా అనుకూలంగా ఉంది. చాలా అనుకూలమైనటువంటి గోచారం కలుగుతూ ఉంది. ఇక ఈ రాశి వారికి అనుకూలమైనటువంటి గోచార ఫలితాలు ఉన్నాయి. ఈ సమయంలో వీరు ఏది చేసినా కలిసి వస్తుంది. కుటుంబ పరంగా కూడా వీరికి అనుకూలంగానే ఉంది అని చెప్పుకోవచ్చు. ఇక dhanassu రాశి వారికి అన్నీ కూడా శుభవార్తలు వస్తాయి. ముఖ్యంగా లక్ష్మీదేవి ఆరాధన మీకు బాగా కలిసి వస్తుంది. నీలిరంగు ఉంగరం అంటే నీలి రంగులో ఉండేటటువంటి స్టోన్ని ఉంగరం వేలికి ధరించండి. అది మీకు చాలా బాగా కలిసి వస్తుంది. అంతేకాకుండా లక్ష్మీదేవితో పాటు పరమశివుణ్ణి కూడా పూజించండి. మీకు రాబోయే సమస్యలు కూడా ఆగిపోతాయి. రాబోయేటటువంటి సమస్యలు కావచ్చు, కుటుంబ సమస్యలు కావచ్చు, ఆరోగ్య సమస్యలు కావచ్చు, అవన్నీ కూడా తొలగిపోయి అదృష్టమైతే విపరీతంగా కలిసి వస్తుంది అని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి గోచారం చాలా అనుకూలంగా ఉంది. dhanassu రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి అనుకూలమైనటువంటి పరిస్థితులు కూడా ఎక్కువగా ఉన్నాయి. ఇక రాజయోగం పట్టే అవకాశం కూడా కనిపిస్తుంది. తెలుసుకున్నారు కదా, ఏప్రిల్ ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదవ తారీఖు వరకు కూడా dhanassu రాశి వారికి ఎలా ఉంది అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.